Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudeva Datta.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారము. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని సమాచారము, ఆ తండ్రి నాతో చెప్పించిన విషయము, నాకు చెప్పిన విషయము మనము పోస్ట్ చేసుకుంటున్నాము మన ఓం దత్తా ఛానల్లో. ఇది ఈ వీడియోస్ అన్నీ చేసే సారాంశం ఏంటంటే, జ్ఞాన సముపార్జన చేసుకొని 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసి జన్మ చరితార్థం చేసుకోవాలి. ఇదే మనము ప్రతి మానవుడి, ప్రతి బుద్ధిజీవుడి యొక్క జన్మ రహస్యము. దాని కొరకే మనం వచ్చినాము. కర్మలు కంప్లీట్ చేసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేసే కొరకే మనం ఇక్కడికి వచ్చినామండి. దత్తయోగము, meditation, ధ్యానము ఇవన్నీ ఒకటేనండి. జయ గురుదేవదత్త. అయితే ఈరోజు మనము చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలా నిగూఢమైన విషయాలు. చాలా చాలా రోజుల తర్వాత నేను కూడా డైరెక్ట్ వచ్చి రెగ్యులర్ వీడియోస్లో, లైవ్లో రెగ్యులర్గా మనం హోమం చేసుకుంటున్నాము. రెగ్యులర్గా నన్ను చూస్తుండ్రు, సంతోషం. జయ గురుదేవదత్త. దత్తప్రభు వలన. అయితే మనం చేసుకోబోయే విషయం ఏంటంటే, వీడియోస్ హోమం అంటే ఇంపార్టెన్స్, దాని ఉపయోగం ఏంటిది, దాంతో లాభాలు ఏంటివో మనం ఆల్రెడీ వీడియో చేసుకున్నాం. ఇప్పుడు మనం చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, ఆ తండ్రి ఆశీర్వాదంతోనే ఈ వీడియో, ఈ టాపిక్ మనకు తండ్రి ఇవ్వడం జరిగింది. ఏంటంటే, దత్తప్రభును గృహస్థులు పూజిస్తే జరిగేటి ఏంటిది, ఏం జరుగుతుంది వారికి అనేది చాలా నిగూఢమైందండి. ఇది విషయము రహస్యమైంది. తండ్రి మనకిచ్చిన, వారు ఇచ్చిన ఆజ్ఞతోనే నేనే తెలుసుకొని నేను స్క్రిప్ట్ రాసి వారి తండ్రిని అడుగుతూ రాస్తూ నేను ఒక స్క్రిప్ట్ తయారు చేసిన, అది నేను మీకు ప్రశాంతంగా వినిపిస్తా. అదొకటి. అయితే ఎందుకు దత్తప్రభువు మొక్కాలే, మిగతా దేవతలు ఉన్నారు కదా మాకు, మేము మొక్కుతున్నాం కదా అనే సందేహము కొందరికి వస్తుంది. కాబట్టి దాని గురించి ఈ వీడియో చేయడం జరుగుతున్నది. అలాగే దత్తప్రభు ఆశీర్వాదంతో హోమం చేస్తున్నాము, దీర్ఘకాలికంగా చేసుకుంటేనే పనులైతేవి. ఇవి సంతోషమైన విషయం, నిజమైన విషయం. ఇది దత్తప్రభు ఆశీర్వాదంతో మనకు తెలిసింది. నేను దాన్ని రివీల్ చేస్తున్నా, ఓపెన్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నా.
శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో దత్త హోమం చేసుకుంటున్నాము. అది లైవ్లో పెట్టమని తండ్రి ఆశీర్వాదంతో లైవ్లోనే హోమం చేయడం జరుగుతున్నది. అది ఎప్పుడు? శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు జయంతి నుండి మనం చేయడం జరుగుతున్నది. ఈ వీడియో రికార్డ్ చేసే సమయం వరకు 165వ రోజులో లైవ్లో హోమం చేయడం జరిగింది. అలాగే ప్రతి గురువారము లైవ్లో ఒక్కొక్క అధ్యాయము దత్త హోమము చేస్తున్నాము. ఒక్కొక్క అధ్యాయము శ్రీ గురుచరితామృతం కూడా మనం హోమం తర్వాత చేస్తున్నాం దత్తప్రభు ఆశీర్వాదంతో. జయ గురుదత్త. అది ఏం జరుగుతుంది, ఎవరికి ఏం లాభం అవుతుంది అనేది తర్వాత ఎప్పుడైనా దత్తప్రభు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు నేను ఇంకా పూర్తిగా చెప్పగలుగుతా. ఇప్పుడు మనం ఈ వీడియోలో గృహస్థులు దత్తప్రభును పూజిస్తే జరిగేది ఏమిటి అనే విషయము చాలా పెద్ద విషయం అండి. అంటే చెప్పిన విషయాలు మొత్తం పూర్తిగా వివరణాత్మకంగా రావండి. ఏం చేస్తే ఏమేం జరుగుతాయో జస్ట్ హెడ్డింగ్స్ లాగానే ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. చాలా అలా చెప్పాలంటే, పూర్తి చెప్పాలంటే కొన్ని వందల వీడియోస్ కూడా సరిపోవండి దత్తప్రభు గురించి. అందుకనే అది కూడా చాలా పెద్ద, ఈ వీడియో కూడా పెద్ద లెంత్గా ఉంటుంది. ప్రశాంతంగా వీక్షించే ప్రయత్నం చేయగలరు. దత్తప్రభు ఆశీర్వాదానికి పాత్రులయ్యే ప్రయత్నం చేయండి. ఆయన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, ఎవరో కాదు. మీరు కొంత అర్థం చేసుకుని ప్రయత్నం చేయండి. నేను వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నా అంటే ఆయన ఆశీర్వాదంతోనే, దత్తప్రభు ఆశీర్వాదంతోనే తండ్రిని అడిగే చేస్తున్నా నేను. నాదేం లేదు ఇక్కడ, ఆయన చేయమంటేనే చేస్తున్నా. మీరు చూస్తే సంతోషం, మంచి జరుగుతుంది. చూడకుండా రేపు కాక తర్వాత చూడండి, పర్లేదు. ఇది విషయం అండి. మనము వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో మళ్ళా ఏమైనా విషయం అర్థమైతే నేను మళ్ళీ మీకు చెప్తా.
జై గురుదత్త. dattatreya ప్రభును గృహస్థులు సంపూర్ణ సమర్పణ భావంతో పూజించిన జరిగే అద్భుతాలు ఏమిటంటే, ఆ తండ్రిని దత్తప్రభును ఇలా పూజించే వారికి ఈ విషయము ఏం జరుగుతుందనే విషయము ఇప్పటి వరకు ఎవ్వరు కూడా చెప్పని రహస్యము. దత్తప్రభు ఉపాసకులు కూడా చాలామంది తెలిసిన వారు చెప్పలేదు. ఎందుకు అంటే దత్తప్రభు పర్మిషన్ ఇవ్వడు అందరికీ. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే దత్త సాంప్రదాయంలో కానీ మన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి, కానీ అందరికీ చెప్పే పర్మిషన్ ఇవ్వడండి. ఆ ఎన్నో జన్మల పుణ్యముతో మాత్రమే దత్తా అని నామం పలుకుతారు. అంటే దత్తప్రభు గురించి ప్రచారం కానీ ఈ నిగూఢమైన రహస్యాలు చెప్పే అవకాశం ఎవరికి ఇవ్వడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని.
ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం ఉన్నవారే ఇలా చేయగలుగుతారు. ఎంతో కొంత ఎన్నో జన్మల సుకృతం పుణ్యఫలం ఉంది కాబట్టి నాకు పర్మిషన్ ఇచ్చాడు దత్తయ్య, అందుకనే నేను చెప్పడం జరుగుతున్నది. నాది 40 సంవత్సరాల దత్తప్రభు ఉపాసనలో మార్గం ఇది. దత్తప్రభు పాదాలు పట్టుకుని 40 సంవత్సరాలు జరుగుతుందండి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత నాకు వచ్చిన ఈ ఆశీర్వాదము. కాబట్టి దయచేసి ప్రశాంతంగా వీక్షించే ప్రయత్నం చేయగలరు. ఎందుకంటే దత్తప్రభు అంటే ఏంటిదో నాకు తెలిసింది, సత్యం కూడా తెలిసింది. కాబట్టి నా తాపత్రయమంతా మన దత్తబంధువులు, ఆత్మబంధువులందరూ ఉద్ధరించబడాలని దత్తప్రభు సంకల్పం అది, నా సంకల్పం కూడా అదేనండి. జయ గురుదేవదత్త. నేను చేసేది సేవ మాత్రమేనండి, దత్తార్పణం గుర్తుపెట్టుకోండి. దత్తప్రభును ఉపాసించిన వారికి, పూజించిన వారికి, ప్రత్యేకంగా గృహస్థులకు చాలా మేలు జరుగుతుందండి. ఎందుకంటే గృహస్థులు ఎంతో కష్టాలు ఎదుర్కొని పూజలు చేస్తూ ఉంటారు. మిగతా వారు వారికి పని అంటూ ఏమీ లేదు, ఏ బాధ్యతలు ఉండవు. కాబట్టి వారు పూర్తిగా 24 అవర్స్ దేవుడినే స్మరించుకుంటూ ఉంటారు. వారికన్నా గృహస్థులు ఇతి బాధలు పడుతూ పూజలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అందులో దత్తప్రభును గుర్తించి పూజలు చేయడం అనేది చాలా చాలా సుకృతం, ఎన్నో జన్మల పుణ్యఫలంతోనే సాధ్యమవుతుందండి. ఆ దత్తప్రభును ఉపాసన చేసేవారికి ఆ దత్తప్రభు తండ్రి dattatreya స్వరూపంగా వారి స్వరూపంగా మారుస్తాడు. ఇది దత్తప్రభు చెప్పిన విషయము. కాబట్టి దత్తప్రభుకు వారి ఎంత వాడిని చేసి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇది చాలా చాలా నిగూఢమైన రహస్యమే. ఎవరు నమ్మినా నమ్మకున్నా ఇది 100% నిజం. దత్తయ్య నాకు చెప్పించిన విషయం మీకు చెప్తున్నా. కాబట్టి dattatreya ప్రభుకు ఆయన స్వరూపానికి అవతార సమాప్తి అనేది ఉండదు. ఎందుకంటే ఆయన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. dattatreya ప్రభుల అనుగ్రహం ఎందుకంటే ఇంత మంచి అంటే దత్తప్రభు అంతటి వాడిని చేసే అవకాశం, అధికారం పూర్ణ పరబ్రహ్మకే ఉంటుందండి. ఇది అర్థం చేసుకోగలరు దత్తబంధులారా, ఆత్మబంధులారా. dattatreya ప్రభుల అనుగ్రహం పొందిన వారికి పూర్ణ పరబ్రహ్మ నిరాకార పరమాత్మ ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆయనే దత్తప్రభు. ఆయన ఆశీర్వాదం పొందాలి అంటే ముందుగా ప్రతి బుద్ధిజీవి దుర్గుణాలను పూర్తిగా వదిలివేయాలి. అసూయ, అహంకారం వదిలివేయాలి. అటువంటి వారి వద్దకు దత్తప్రభు వస్తాడు.
బిడ్డలు లేని వారికి దత్తాత్రేయ ప్రభువు ఆరాధన వల్ల సత్సంతానం కలుగుతుంది. దత్తప్రభు స్మరణ వల్ల భయం తొలగిపోతుంది. బాలోన్మత్త పిశాచ వేషాయ అని కూడా దత్తప్రభునే అంటారు. పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని వారి అభివృద్ధి కొరకు తాపత్రయపడే తల్లిదండ్రులకు దత్త గురువును, దత్తప్రభును ఆశ్రయించిన వారికి వారి పిల్లల భవిష్యత్తు గురించి ఆశీర్వాదం లభిస్తుంది అని దత్తప్రభు చెప్పడం జరిగింది. దత్తాత్రేయ ప్రభు నామస్మరణ కానీ మంత్ర జపం వల్ల గృహస్థులకు, ప్రతి బుద్ధిజీవికి ప్రేత బాధలను నిర్మూలిస్తాడు, శాపాల నుండి విముక్తి కలిగిస్తాడు. అయితే జపం మొదలు పెట్టే ముందు మనస్ఫూర్తిగా వారిని శరణు వేడుకొని వారిని సర్వస్వ శరణాగతి పొంది ప్రశాంతమైన చిత్తంతో ప్రార్థన చేయాలి. ఎలా అంటే కొంతలో కొంత ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా వీడియోస్లో నేను చెప్పడం జరిగింది దత్తప్రభు ఆశీర్వాదంతో. ఏమని ప్రార్థన చేయాలంటే, ముందుగా నేను తెలిసి తెలియక చేసిన తప్పుల నుండి క్షమాపణ ఖచ్చితంగా కోరుకోవాలి ప్రతి బుద్ధిజీవి. అహంకారం, అనుమానం వదిలి వారి పాదాలకు దాసుడు అవ్వాలి. ఒక శిష్యుడు గురువు వద్ద సేవకుడుగా ఉండాలి, అలా ఉండాలి దత్తప్రభు దగ్గర కూడా. అలాగే బిడ్డ తల్లి దగ్గర, భార్య భర్తతో ఎంత సంపూర్ణమైన బంధాన్ని గౌరవంతో, భక్తితో, ప్రేమతో కలిగి ఉంటారో అలాంటి కల్మషం లేని బంధము భక్తుడు దత్తప్రభు పైన చూపెట్టాలి. అప్పుడు సర్వస్వ శరణాగతి యాక్సెప్ట్ అవుతుంది. సర్వస్వ శరణాగతి పొందిన తర్వాత ఆయన ఒప్పుకున్నప్పుడే మన సమస్యలు, ఇతి బాధలు ప్రతిదీ తీరుతూ ఉంటాయండి. ఇది అర్థం చేసుకోవాలి. నేను చేస్తున్న ప్రతిదీ ముందే చెప్పేయాలండి. నేను తప్పు చేసిన తండ్రి నన్ను క్షమించు అని, తప్పు చేయలే నేను జాగ్రత్తగా ఉన్నా అని అనుకొని వేరే రకంగా ఆలోచించవలసిన అవసరం లేదండి. తప్పులు చెయ్యంది కర్మ అంటే సృష్టించబడింది మనకు, ఎవరికి వారికి మానవ జన్మ అంటూనే రాదు, జన్మ అంటేనే రాదు. తప్పుపడి చెయ్యంది, కర్మ క్రియేట్గా అంది. అదొక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈ జన్మలోనే చేసిన తప్పు అని ఆలోచించాల్సిన అవసరం లేదు. పరశురాముడు ఎన్నో ఉపాసన మార్గాలు పరశురాముడికి దత్తప్రభు చెప్పిండు. పరశురాముడికి, కార్తవీర్యార్జునికి అవన్నీ కూడా మనము మన వీడియోస్లో ఉన్నవి. ఇంకా రాను రాను కూడా దత్తప్రభు దయ వల్ల మనం తెలుసుకుందాం. దత్తాత్రేయ ప్రభులు త్రిమూర్తుల మరియు ఆద్య పరాశక్తి, సంపూర్ణ శక్తి ఆయన. దత్తప్రభు సర్వ యంత్ర సర్వ తంత్ర సర్వ మంత్ర సర్వ యంత్ర స్వర తంత్ర స్వర సర్వానికి ఆద్యుడు దత్తప్రభు. సాధనలో మంత్ర యంత్ర తంత్ర సాధనల ఆధారంగా జరిగే శక్తివంతమైన సాధనలు చాలా ఉన్నాయి. ఇవి దుర్గుణాలను వదిలి జ్ఞానోదయం పొందే మార్గాలు చూపిస్తాయి. ముఖ్య రహస్యాలు. దత్తప్రభు ఉపాసకుడు దత్తప్రభు స్వరూపంగా మారి మోక్షం పొందుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. అప్పుడు అతను అసూయ అహంకారం పూర్తిగా వదులుకోవాలి. దత్తప్రభు శరణం, దత్తప్రభు ఆశీర్వాదం కావాలంటే అసూయ అహంకారాలు పూర్తిగా వదులుకోవాలి. త్రిపుర రహస్యం, పరశురామ కల్ప సూత్రం వంటి గ్రంథాలు దత్తాత్రేయ ప్రభులు తెలిపినవే. వారు తెలిపిన తాంత్రిక పద్ధతులు వారివే. ప్రతి యంత్ర మంత్ర తంత్ర స్వరూప సర్వ మూలికలు ప్రతిదీ ఆయనను స్మరించంది ఎవి సిద్ధి కావు, ఏవి కూడా ఉపయోగపడేవి. ఇవి అర్థం చేసుకోవాలి, మీరు తెలుసుకోగలరు. అలాగే లలితా త్రిపుర సుందరి యంత్ర మంత్రాలతో ముడిపడి ఉన్న ప్రతిదీ దత్తప్రభు ద్వారా తెలియజేసినవే, వాటిని కూడా తెలుసుకోవచ్చు. సాధన విధాన రహస్యాలు, దత్తాత్రేయ ప్రభుల ఉపనిషత్తులోని మంత్రాలు గ్రహ దోషాలు, దారిద్ర్యం, అలాగే వ్యాధులను నయం చేసి కోరికలు నెరవేరుస్తాయి. ధ్యానంలో ఐక్యం సాధించవచ్చు. దత్తప్రభు ఉపాసన ఫలితాలు, ఈ రహస్య సాధనలు అద్భుత ఫలితాలు ఇస్తాయి. ఇది పూర్తిగా మనము తెలుసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే అర్థం కాని వారు, ఆ గురు ఉపదేశం ఉన్నవారు సంతోషం. అదే మంత్రం ఏ దేవుడిదైనా ఎవరిదైనా పర్లేదు, ఆ ఉపదేశము ఉన్న మంత్రాన్నే వారి ఆ గురువునే శరణుజొచ్చి ఈ విషయాలను తెలుసుకొని ముందుకు వెళ్ళవచ్చు. అలా కాని పక్షంలో దత్తప్రభునే తల్లి తండ్రి గురువుగా భావించి వారి వద్ద మీకు నచ్చిన ఇప్పుడు చెప్పిన గ్రంథాల్లో ఉన్న త్రిపుర రహస్యంలో కానీ, యంత్ర మంత్రతంత్రాల్లో కానీ, దత్తప్రభు పారాయణలో కానీ, శ్రీ గురుచరితామృతంలో ఉన్న ఏ మంత్రమైనా మీకు నచ్చిన మంత్రం తీసుకొని ఒక పేపర్లో రాసి దత్తప్రభువు పాదుకల దగ్గర పెట్టి దత్తప్రభునే గురువుగా భావించి చేసే ప్రయత్నం చేసేవారికి దత్తప్రభువు మీ పూర్వజన్మ సుకృతంతో ఎలా మీకు మిమ్మల్ని కరుణిస్తాడు అనేది మీరు అర్థం చేసుకోగలరు. చాలా పెద్ద మొత్తంలో ఉంటుందండి ఆ అనుగ్రహం. నేను అనుభవించి చెప్పుతున్నాను.
నేను ఎవరినో అనుసరించి మాత్రం, ఎవరి అడ్వైజో, ఎవరి సలహాలో, ఎవరి ఉపన్యాసంలో విని మాత్రం కాదండి. కాబట్టి అర్థం చేసుకొని మీరు కూడా ఇది కావలసిన ప్రతి బుద్ధిజీవికి ఇదే ఆఖరిది. ఇదే దత్తప్రభును ఎవరైతే శరణాగతి పొందాలని అనుకుంటారో వారి జన్మ చరితార్థమయ్యిందని అర్థము. కాబట్టి మీరు కూడా ప్రశాంతంగా అర్థం చేసుకొని తెలుసుకోగలరు. దత్తప్రభును ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే పూజిస్తారో గృహస్థులు, వారికైతే అద్భుతాలైతే 100% జరుగుతూ ఉంటాయండి. మీరు వారి గురు పరంపరలో ఉన్న గురువులను కూడా మీరు శరణాగతి పొందినప్పుడు వారి ద్వారా దత్తప్రభువు మీకు మీ యొక్క ఇతిబాధలు కానీ మీ జన్మ చరితార్థం చేసుకునే మార్గాలు చూపిస్తాడు. ఇది సత్యము. వారిలో ఎందరో గురువులు ఉన్నారు. వారందరు గురువులు అంటే దత్తప్రభువు ఇచ్చిన ఆశీర్వాదంతోనే గురువులు అవుతారు. అందులో ముఖ్యంగా సమర్థ అక్కలకోట మహారాజ్, ముందుగా కలియుగ ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు, నృసింహ సరస్వతి స్వామి, సమర్థ అక్కలకోట మహారాజ్, షిరిడి సాయినాథ్ మహారాజ్, వీరందరినీ శరణు పొందిన దత్తప్రభు మిమ్ముల కరుణిస్తాడు. ఈ విషయంలో ఇతి బాధల కొరకే ప్రయత్నం చేసేవారికి జరిగేది ఇతి బాధల గురించే జరుగుతుంది. అంటే ఇతి బాధలు తీర్చుకునే అవకాశమే లభిస్తుంది. లేదు నా జన్మ చరితార్థం చేసుకోవాలి అనుకునే వారికి అలాగే తండ్రి ఆశీర్వాదంతో ఆ జన్మ చరితార్థం చేసుకునే మార్గాలే చూపిస్తాడు. ఈ విషయంలో ఇదంతా పూర్తి హెడ్డింగ్స్ లాగానే ఉంటుందండి, పూర్తి వివరణ కాదు. మళ్ళీ తండ్రి పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను తండ్రి ఆశీర్వాదంతో మళ్ళీ ఇంకా వీడియోసు తండ్రి ఆశీర్వాదంతో చేస్తా. అప్పుడు మీరు ఇంకా తెలుసుకొని ప్రశాంతంగా వీక్షించగలరు. ఇప్పుడు ఆల్రెడీ ఒక పార్ట్ వైజ్గా వీడియోస్ వస్తున్నాయి, అవి కూడా ఓపిక ఉంటే ప్రశాంతంగా వీక్షించగలరు. ఆ తండ్రి ఆశీర్వాదానికి పాత్రలు కాగలరు. అది ఆత్మజ్ఞానం, పరబ్రహ్మ జ్ఞానం, దత్తప్రభు జ్ఞానం, త్రిపుర రహస్యం, ఇవి చాలా పెద్ద డెప్త్గా ఉన్న విషయాలండి, అర్థం కావు. ఒకటికి రెండు సార్లు విన్నా అర్థం కావు. అందులో ఎంతో కొంత 3-4 వాక్యాలనే మంచి మంచి విషయాలు వస్తవి. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పరశురాముడు దత్తప్రభుని అడుగుతాడు, ఏమనంటే, నాకు ఇన్ని కష్టాలు వచ్చినా ఇలాంటి పరిస్థితిలో ఉన్నా నాకు దేవి భాగవతం కానీ దేవి భాగవతం, దేవి త్రిపురమాత గురించి తెలుసుకోవాలనే ఆలోచన నాకు ఎందుకు రాలేదు తండ్రి అని అడుగుతాడు. అప్పుడు దత్తప్రభు చెప్పిన విషయం ఏంటంటే, సజ్జన సాంగత్యంతోనే వస్తుంది బిడ్డ అని చెప్తాడు. సజ్జన సాంగత్యం అంటే ఎవరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్న మంచి సాధు సత్పురుషులు కూడా కావచ్చు. కాబట్టి సజ్జన సాంగత్యం అనేది సత్పురుషుల దర్శనంతోనే ఇవన్నీ జరుగుతావని దత్తప్రభు చెప్పిన విషయము. ఇది చాలా నిగూఢమైన రహస్యమే, చిన్న వర్డ్ లాగానే అనిపిస్తుంది, కానీ అంత పెద్ద వీడియో మనం వింటే అందులో ఈ ఒక్క వర్డే మనకు పర్ఫెక్ట్గా అందులో ఉన్న రహస్యం అది. ఇలా వీడియోస్ వస్తూ ఉంటే మీరు వింటూ ఉంటే మీకు అర్థమవుతుందండి. నాకు ఓపిక ఉన్నప్పుడల్లా, దత్తప్రభు పర్మిషన్ ఇచ్చినప్పుడల్లా వీడియోస్ నేను పోస్ట్ చేస్తూనే ఉంటా. దత్తప్రభు పర్మిషన్ ఇచ్చి వారు చేయమనన్ని రోజులు దత్తప్రభు యొక్క హోమం చేస్తూనే ఉంటా. మీరు ప్రశాంతంగా వీక్షించే ప్రయత్నం మాత్రం చేయగలరు. ఈ వీడియోలు ఇంతే అండి. మళ్ళీ తండ్రి పర్మిషన్ ఇచ్చినప్పుడు మళ్ళీ మంచి విషయము తండ్రి గురించి, మన జన్మ సార్థకత చేసుకునే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకొని మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుందాం.
ఇంత మంచి సమాచారము నాకు ఇచ్చి స్క్రిప్ట్ ద్వారా నాకు ఆలోచన కల్పించి తండ్రి నాకు ఇంట్యూషన్ ద్వారా తెలిపి ఇంత మంచి సమాచారము వీడియోలో, ఈ రెగ్యులర్ వీడియోలో వీడియో చేసుకొని పోస్ట్ చేసుకునే అవకాశం కల్పించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. మీకు ఓపిక ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఒకవేళ హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఎందుకంటే వీడియో రీచ్ అయితే, కొంతమంది చేరితే, వారికి మంచి జరిగితే మనకు కూడా మంచి జరుగుతుందండి. ఇందులో స్వార్థం ఇది ఒకటే, మన ద్వారా జ్ఞాన సముపార్జన ఇతరులకు కూడా జరగాలి, దత్తప్రభు గురించి ప్రచారం జరగాలి. ఇది విషయం అండి. నేను దత్త సేవకునిగా ఇది ఒక రిక్వెస్టే, అది తర్వాత మీ ఇష్టమే. అలా లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇది సేవ మాత్రమే. జయ గురుదేవదత్త. మీరు ప్రశాంత వీక్షణ మీకు కూడా కృతజ్ఞతలు. దత్తార్పణం. జయ గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.